Hi, welcome to Thanmayi creative studio. ఈరోజు వచ్చేసి మనము గుంటగలగరాకు ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది గుంటగలగరాకండి. ఈ ఆకు మనం పొలాల దగ్గర ఎక్కువగా చూస్తుంటాము. దీని ఫ్లవర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ చెట్టు యొక్క ఆకులను మొత్తం ఇలా ఆకుల్లాగా తెంపేసుకోవాలి. ఈ పచ్చి ఆకులను కూడా ఆయిల్ చేసుకోవచ్చు, లేదంటే ఒకరోజు ఆరబెట్టుకున్నా కూడా ఆయిల్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్టవ్ ఆన్ చేసి ఒక బాణి పెట్టేసుకొని స్లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు కొబ్బరి నూనె వేసేసుకోవాలి. మనము లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడు మనము ఈ ఆయిల్లో కొంచెం వేడయ్యాక ఈ ఆకుల్ని వేసేసుకుందాము. ఒకరోజు ఆరితే ఇలా అవుతున్నాయి. వీటిని మనము ఆయిల్లో వేసేసుకుందాం. ఈ ఆకులో ఉన్న గుణాలన్నీ ఈ ఆయిల్ పీల్చేసుకుంటుందన్నమాట. ఈ ఆకి ఆకులో ఉన్న గుణాలు పీల్చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని మనము రాసుకున్నప్పుడు ఆయిల్ అంతా మన తలకి మంచిగా పట్టుకుంటుంది. అప్పుడు హెయిర్ చాలా లాంగ్ అండ్ స్ట్రాంగ్ బ్లాక్ అవుతాయి అన్నమాట. చూస్తున్నారుగా ఆయిల్ ఎలా వస్తుంది. ఈ ఆయిల్ని మనం వడకట్టుకుంటే ఇలా వస్తుంది అన్నమాట. ఈ ఆయిల్ని మనం తీసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఆయిల్ని మనము రోజు రాసుకోవచ్చు, లేదంటే వీక్లీ రెండు సార్లు రెండు సార్లు పెట్టుకున్నా కూడా సరిపోతుంది. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.